సినిమాల నుండి మాత్రమే కాకుండా బయట నుంచి కూడా డబ్బులు సంపాదిస్తున్న కొంతమంది సెలబ్రిటీస్ ఎవరు, వాళ్ళు ఎక్కడ నుంచి డబ్బులు సంపాదిస్తున్నారో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కేవలం సినిమాల నుంచి మాత్రమే కాకుండా promotions, brand ambassador, AAA multiplex ఇలా చాలా విధాల నుండి మనీ ఎర్న్ చేస్తున్నాడు. ఇక కింగ్ నాగార్జున గురించి చెప్పనక్కర్లేదు. ఆయన సినిమాలతో మాత్రమే కాకుండా అన్నపూర్ణ స్టూడియో, మా TV, Bigg Boss host, convention hall business ఇలా చాలా రకాల నుంచి డబ్బులు సంపాదిస్తున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా సినిమాల నుంచి మాత్రమే కాకుండా ఏఎంబి మల్టీప్లెక్స్, రెస్టారెంట్, అనేక కంపెనీల promotion, brand ambassador, G Mahesh Babu entertainment production banner ఇలా అనేక రంగాల నుంచి డబ్బులు సంపాదిస్తున్నాడు. రామ్ చరణ్ నటనతో పాటు కొణిదెల బ్యానర్ ద్వారా మూవీస్ నిర్మిస్తున్నాడు, వివిధ వ్యాపారాలు చేస్తున్నాడు, బ్రాండ్ ప్రమోషన్లు మరియు అంబాసిడర్గా మనీ సంపాదిస్తున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ కూడా నటనతో పాటు టీవీ షోలను హోస్ట్ చేయడం మరియు బ్రాండ్ ప్రమోషన్ ద్వారా చాలా సంపాదిస్తున్నాడు.